హాయ్ అండి. ఈ మధ్య నేను మా ఊరు వెళ్ళినప్పుడు మా వదిన అన్నది, ఇక్కడ ఒక చిన్న ఐస్‌క్రీమ్ ఫ్యాక్టరీ పెట్టాం మేము, చూస్తూ కానీ రా అన్నది. సరే అని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళినాక ఐస్‌క్రీమ్ ఫ్యాక్టరీ చూడటమేమో కానీ నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయండి. అవేంటంటే, మా ఊర్లో ఐస్ క్రీమ్ దొరికేది కాదు. ఒక యాభై కిలోమీటర్ల దూరం రాయచూర్ నుంచి మా ఊరికి బస్ పైన అంటే టాప్లో పెట్టుకొని ఒక ఐస్ క్రీమ్ డబ్బా తీసుకొని వచ్చేవాళ్ళు. తీసుకొని వచ్చి మా ఊర్లో రాగానే ఒక తోపుడు బండిలో పెట్టేసుకొని ఒక రకమైన శబ్దం చేస్తూ ఐస్ క్రీమ్ ఆయన మా వీధి వెంట అమ్ముతూ వచ్చేవాడు. ఆయన రాగానే పిల్లలందరము గ్లాస్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఎందుకనుకుంటున్నారండి, ఐస్ క్రీమ్ కరిగిపోతుందన్న భయానికి గ్లాస్ తీసుకెళ్లేవాళ్ళం అనమాట. ఒక చారానా ఆటానాకే అప్పుడు ఐస్ క్రీమ్ వచ్చేది. అంటే పుల్ల ఐస్ క్రీమ్, పాల ice cream, orange ice cream, ఇలా రకరకాల ఐస్ క్రీమ్స్ ఉండేవి. వాటిని అన్నింటినీ కొనుక్కొని మేము గ్లాస్లో పెట్టుకొని తింటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఇంటికి వచ్చేవాళ్ళం. ఇక అందరం పిల్లలం తినేసిన తర్వాత నా పెదవులు ఎర్రగయ్యాయా, నా నాలుక ఎక్కువ రెడ్గా అయ్యిందా అని చెప్పేసి సరదాగా కబుర్లు చేసుకునేవాళ్ళం. ఇలా సమ్మర్ మొత్తం ఐస్ క్రీమ్ తినాలంటే డబ్బులు అప్పుడప్పుడు ఇవ్వరు కదండి ఇంట్లో వాళ్ళు. అప్పుడు ఇంకొక ఉపాయం కూడా ఉండేది. అదేంటో తెలుసా? పాత పుస్తకాలు, ఇక ఇనుప సెర్లాక్ డబ్బాలు, పాండ్స్ పౌడర్ కూడా అప్పుడు ఐరన్ డబ్బాలో వచ్చేది. అలాంటి డబ్బాలన్నీ మేము కలెక్ట్ చేసి పెట్టుకునేవాళ్ళం. అలా డబ్బులు తీసుకోకుండా మాకు ఐస్ క్రీమ్ ఇచ్చేవాడు. ఇలాంటి మధురమైన జ్ఞాపకాలు మీ చిన్నప్పటివి ఉంటే నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలలో నేను వాటిని మీ అందరితో షేర్ చేసుకుంటాను. లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you. ఉంటాను మరి.